Vijayawada లో నయా చీటింగ్ ముఠాకు పోలీసులు చెక్ పెట్టారు. కోత ముక్క ఆటలో టెక్నాలజీ ద్వారా మోసం చేసే ముఠాను పోలీసులు అరెస్ట్ చేశారు. ఏపీలోని నాలుగు జిల్లాల్లో ఈ ముఠాలు గుర్తించినట్లు చెప్తున్నారు. సంక్రాంతి వేళ భారీ మోసాలకు సిద్ధపడింది ఈ ముఠా. పందెం రాయుళ్లు టార్గెట్ గా హైటెక్ మోసాలకు సన్నాహాలు చేశారు. ఢిల్లీ నుంచి పరికరాలను రప్పించిన ముఠాను అరెస్ట్ చేశారు బెజవాడ పోలీసులు. కోత ముక్క ఆటలో టెక్నాలజీ సాయంతో ఈ ముఠా మోసాలకు ప్లాన్ చేసింది. ఢిల్లీ నుంచి విమానంలో ఎక్విప్మెంట్ రప్పించింది ఐదు మంది సభ్యుల ముఠా. ఏపీలోని నాలుగు జిల్లాల్లో ఈ మోసం చేయడానికి ఈ ముఠా ప్లాన్ చేసింది. సంక్రాంతి వేళ భారీ మోసాలకు సిద్ధపడింది. పందెం రాయిళ్లే టార్గెట్ గా హైటెక్ మోసాలకు సన్నాహాలు చేసుకుంది ఈ ఐదుగురి ముఠా. పందెం రాయిళ్లే టార్గెట్ గా ఢిల్లీ నుంచి పరికరాలు రప్పించిన ముఠాను అరెస్ట్ చేశారు బెజవాడ పోలీసులు. Vijayawada లో నయా చీటింగ్ ముఠాకు పోలీసులు చెక్ పెట్టారు. కోత ముక్క ఆటలో టెక్నాలజీ ద్వారా మోసం చేసే ముఠాను అరెస్ట్ చేశారు. ఢిల్లీ నుంచి విమానంలో ఐదు ఎక్విప్మెంట్ దిగుమతి చేసుకున్న ఐదుగురు ముఠాను వలపన్ని పట్టుకున్నారు. సంక్రాంతి పండుగ వేళ ఏపీలోని నాలుగు జిల్లాల్లో జూదం పేరుతో హైటెక్ మోసానికి ప్లాన్ చేసింది ఈ ముఠా. వీరి నుంచి సీవీకి చీటింగ్ యాప్ కిట్స్, స్కానింగ్ చేసిన కార్డ్స్, సీక్రెట్ కెమెరాస్ అమర్చిన మొబైల్స్, స్మార్ట్ వాచ్లతో పాటు ఒకటిన్నర లక్షల రూపాయల నగదును కూడా స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. Vijayawada లో నయా చీటింగ్ ముఠాకు పోలీసులు చెక్ పెట్టారు. కోత ముక్క ఆటలో టెక్నాలజీ ద్వారా మోసం చేసే ముఠాను అరెస్ట్ చేశారు. దీనికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి శ్రీకాంత్ అందిస్తారు. శ్రీకాంత్,
సంక్రాంతి పండుగ మూడు రోజుల పాటు పేకాట రాయల దగ్గర నుండి సొమ్ము మొత్తం దోచుకోవడానికి హైటెక్ పద్ధతిలో పేకాట ఆడడానికి సంబంధించి ప్రయత్నించిన ఒక ముఠాని Vijayawada Task Force పోలీసులు అయితే పట్టుకోవడం జరిగింది. మొత్తం హైటెక్ పద్ధతిలో ఈ మూడు రోజుల పాటు కృష్ణా, ఉభయ గోదావరి జిల్లాలు, గుంటూరు నాలుగు జిల్లాల్లో పేకాట ఆడుతున్న ప్రధాన కేంద్రాలకి ఈ హైటెక్ కిట్టుల ద్వారా అక్కడికి వెళ్ళి పేకాట ఎవరైతే ఆడతారో ఆ పేకాట రాయల సొమ్ము అంతా కాజేసే ప్రయత్నం చేయబోయారు. వాళ్ళందరినీ కూడా Vijayawada Task Force పోలీసులు అయితే అరెస్ట్ చేయడం కూడా జరిగింది. మనం ఈ ఈ విజువల్స్ స్పష్టంగా చూడొచ్చు. ఈ పేకల సెట్టు, ఈ ఫోను, అదేవిధంగా ఈ స్మార్ట్ వాచ్, ఈ మొత్తం కూడా ఒక కిట్ కింద వీళ్ళు ఆన్లైన్లో అయితే కొనుగోలు చేస్తున్నారు. సివికే ఫోర్ ఫిఫ్టీ ఎయిట్ అనే ఒక యాప్ ద్వారా సంప్రదిస్తే వాళ్ళ అకౌంట్లో సొమ్ము చెల్లిస్తే చాలు, వాళ్ళే ఈ కిట్ని కూడా పంపిస్తారు. ఇప్పుడు మనం విజువల్స్ లో స్పష్టంగా చూస్తున్న ఈ కిట్ మొత్తం కూడా సుమారు ఎనభై వేలు విలువ చేస్తుందని చెప్పి పోలీసులు కూడా గుర్తించారు. ఈ కిట్లకు సంబంధించి వీళ్ళు నేరుగా ఢిల్లీలో ఎయిర్పోర్ట్ లో ఢిల్లీ ఎయిర్పోర్ట్ నుంచి ఇక్కడికి కార్గో ద్వారా Vijayawada గన్నవరం ఎయిర్పోర్ట్ కి దీన్ని బుక్ చేసుకొని ఈ రోజు రిసీవ్ చేసుకున్న తర్వాత, అంటే రేపొద్దున్న నుంచి మూడు రోజులు పండగ రోజులు కాబట్టి ఈ మూడు రోజుల్లో ఈ హైటెక్ పద్ధతి ఈ కిట్ను వినియోగించి పేకాట కేంద్రాలకు వెళ్ళి అక్కడికి వచ్చిన పేకాట రాయల సొమ్ము మొత్తం వీళ్ళు హైటెక్ పద్ధతిలో దోచేసే ప్రయత్నం చేయబోయారు. దీని అంతా కూడా పోలీసులు అయితే భగ్నం చేయడం జరిగింది. మనం ఇప్పుడు ప్రస్తుతం విజువల్స్ లో చూడొచ్చు. ఢిల్లీ పోలీసులతో కూడా సంప్రదింపులు జరుపుతున్నారు. వీటిని ఎక్కడ తయారు చేస్తున్నారు అనే దానికి సంబంధించి కూడా ప్రస్తుతం లోతైన విచారణ కూడా జరుగుతుంది. మనతో పాటు మాట్లాడటానికి Task Force ఏసీపీ ఉన్నారు. సార్, ఏం చెప్తారంటే మొత్తం హైటెక్ పద్ధతిని రేపు మూడు నాలుగు రోజులు కోట్ల రూపాయలు దోచేయడానికి వీళ్ళందరూ రంగం సిద్ధం చేసుకున్నారు అనుకోవచ్చు కదా?
మీరు కరెక్ట్గా చెప్పారండి. ఈ ఈ నాలుగు జిల్లాల్లో ఈ నాలుగు రోజులు జరిగే దాన్ని ఆసరాగా తీసుకుని వాళ్ళు గలీబుల్ ఇన్నోసెంట్ పీపుల్ని మోసం చేయడం కోసమే హైటెక్ పద్ధతి వెలుస్తున్నారు. దాంట్లోనే భాగంగానే ఈ కిట్లందరినీ ఇంప్రవైజ్ కిట్స్ అంటారండి. పూర్వకాలం మనం క్రూడ్ మెథడ్లో ఉండేది, దాన్ని ఇప్పుడు ఇంప్రవైజ్ అయిపోయింది. ఇంప్రవైజ్ కిట్స్ వచ్చినాయి కాబట్టి మామూలుగా కామన్ మ్యాన్ కూడా గుర్తించలేడు ఇది. దానికోసం వాళ్ళ యొక్క ఇన్నోసెంట్ ఆసరాగా తీసుకుని మీరు చాలా మోసం చేయలాగా రెడీ అయ్యారు. మనం లక్కీగా మన సిపి గారి ఆధ్వర్యంలో in we could able to crack this case and nip nip in the bud స్టేజ్లోనే మనం దీన్ని పట్టుకోవడం జరిగింది.
సార్, ఈ ఢిల్లీ నుండి వచ్చినాయి కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు ఫస్ట్ స్టేజ్ లో మనం అరెస్ట్ చేసాం. వీటి తయారీకి సంబంధించి మొత్తం దీన్ని బట్టి చూస్తే ఢిల్లీ నుండి వచ్చినాయి కాబట్టి నార్త్ స్టేట్స్ లో ఏమన్నా తయారు చేసే అవకాశం ఉంది కాబట్టి అక్కడ పోలీసుల ఎంక్వైరీకి సంబంధించి ఎలా ముందుకెళ్ళబోతారు?
ఇప్పుడు దీని మీద చీటింగ్ కేసు నమోదు చేస్తున్నామండి. తర్వాత IT act కానీ లేకపోతే గేమింగ్ యాక్ట్ ఏమేమి యాక్ట్లు అవుతున్నాయో చూస్తున్నాము. ప్రస్తుతం మాత్రం చీటింగ్ చేసేసి వీళ్ళందరినీ రిమాండ్ తరలిస్తాం. తర్వాత ఇన్వెస్టిగేషన్ భాగంగా మేము దాన్ని ఒక టీం ఢిల్లీ పంపించి ఢిల్లీ పోలీస్ సహకారంతో లోతుగా దర్యాప్తు చేస్తాం. సిపి గారి ఆధ్వర్యంలో, సిపి గారి ఇన్స్ట్రక్షన్ ప్రకారం దీన్ని will go deep into the వెళ్తాం. బట్ మనం మన ఫస్ట్ ఏంటంటే దీన్ని ఇమీడియట్గా పట్టుకోవడం వల్ల మనకి ఈ ఎవరు చేయగలిగాం. అది.
ఇక్కడ నిందితులు కూడా ఉన్నారు. ఒకసారి వీళ్ళందరూ ఇలా నలుగురిని కూడా ప్రస్తుతం అరెస్ట్ చేయడం కూడా జరిగింది. ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. గతంలో ఎప్పుడైనా ఈ విధంగా చేశారా? ఇదే ఫస్ట్ టైమా?
ఇదే ఫస్ట్ టైం అండి. గతంలో ఎప్పుడూ చేయలేదండి. ఇదే ఫస్ట్ టైం అండి.
ఎక్కడ చూసి నేర్చుకున్నారు? అంటే ఓన్లీ యూట్యూబ్ లో వీడియో చూసే ఈ విధంగా ఇవన్నీ కొనుగోలు చేయడం జరిగిందా? పెట్టుబడి పెట్టడం అనేది?
అవును సార్, యూట్యూబ్లో చూశానండి.
ఇప్పుడు మొత్తం పట్టుబడిన ఈ ఎక్విప్మెంట్ మొత్తం వాల్యూ అంతా మీరు ఎంత ఖర్చు పెట్టారు?
మొత్తం అంటే తెలియదు సార్ అది. అందులో వచ్చి ఒక ఎక్విప్మెంట్ నేను తెప్పించింది, అది వచ్చి దగ్గర దగ్గర నలభై ఐదు వేలు వేసానండి నేను. అంతే సార్.
అంతకుముందు ఎక్కడైనా ఆడటం కానీ ఏం జరగలేదా?
లేదు సార్, ఇదే ఫస్ట్ టైం అండి.
ఇది మొత్తంగా హైటెక్ పద్ధతిలో దోచుకునే ప్రయత్నం చేసినటువంటి ముఠా గుట్టు మొత్తం కూడా Vijayawada పోలీసులు అయితే రట్టు చేశారు. పూర్తి స్థాయిలో పండగ మూడు రోజులు కూడా పేకాట రాయలను నిలువు దోపిడీ చేసేందుకు చేసిన హైటెక్ ప్రయత్నం మొత్తాన్ని కూడా రట్టు చేసిన పరిస్థితి అయితే ప్రస్తుతం Vijayawada లో ఉంది. చూడొచ్చు, మొత్తం ఎక్విప్ ఎక్విప్మెంట్ మొత్తం కూడా విమానంలో తెప్పించుకున్నారు కార్గో ద్వారా. ఎవరైనా కార్గో ద్వారా అవసరమైన వస్తువులు తెప్పించుకున్నారు. వీళ్ళు ప్రజలను మోసం చేసేందుకు అవసరమైన కిట్లన్నీ కూడా తీసుకొచ్చారు. తొలిసారి ఫస్ట్ టైం ఈ ప్రయత్నం చేసి పోలీసులకు దొరికిపోయినట్టుగా కూడా నిందితులు కూడా ఒప్పుకుంటున్నారు. దీంతో వీటిని ఎక్కడ తయారు చేశారనే దానికి సంబంధించిన ప్రశ్న అయితే ప్రశ్న ఉత్పన్నమవుతుంది. దీంతో ఢిల్లీ నుండి అక్కడ నుండి కార్గో ద్వారా ఢిల్లీ విమానాశ్రయం నుంచి గన్నవరం విమానాశ్రయానికి వచ్చింది కాబట్టి ఖచ్చితంగా ఢిల్లీలోనే దీని తయారీ మూలాలు ఉన్నాయనే దానికి సంబంధించి అయితే పోలీసులు అయితే అనుమానం వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో ఢిల్లీ పోలీసుల సహకారంతో దీన్ని దీన్ని మూలాలకు సంబంధించి ముందుకెళ్తామని చెప్పి Vijayawada పోలీసులు చెప్తున్నారు. కెమెరా పర్సన్ లక్ష్మణ్తో శ్రీకాంత్, NTV, Vijayawada నుంచి.